రుణమాఫీకై వ్యవసాయాధికారులకు దరఖాస్తు చేసుకోవాలి. రాష్ట్ర Markfed director D C M S chairman Kothvala Srinivasarao అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ సిహెచ్ శాంతి, మాజీ జడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య, మండల కాంగ్రెస్ అధ్యక్షులు కోడం వెంకన్న, కాంగ్రెస్ నాయకులు why Venkateswarlu, Kaparthi Venkatachari, Vasumalla Sundararao తదితరులు పాల్గొన్నారు.
రైతు సోదరులకు విజ్ఞప్తి. ఇటీవల రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాకరంగా చేపట్టిన రుణమాఫీ పథకాన్ని మూడు విడతలుగా కంప్లీట్ చేసి వారికి తిరిగి రుణాలు పంపిణీ చేయటం జరుగుతూ ఉంది. ఆ రుణమాఫీ కాని రైతులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ నెల ఇరవయో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు తిరిగి దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. అందులో భాగంగా స్థానికంగా ఉన్న వ్యవసాయ అధికారులకు ఎవరైతే రుణమాఫీ కాని రైతాంగం మొత్తం కూడా దరఖాస్తులు పెట్టుకోవాలి. తమకు పట్టాదారు పాస్బుక్ కలిగి ఉండి కూడా రుణమాఫీ కాకపోతే వారు ఆ దరఖాస్తులో పాస్బుక్ జిరాక్స్ను, అలాగే రేషన్ కార్డు లేని వారు కూడా వారి కుటుంబ సభ్యుల వివరాలు తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులు సమర్పించి వ్యవహారం చేస్తే వారికి వ్యవసాయాధికారులు మళ్ళీ పునరా పరిశీలన చేసి వారికి రుణమాఫీ అయ్యేలా సిఫారు చేయటానికి రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. ఈ అవకాశాన్ని రా మండలంలోని రైతాంగం మొత్తం కూడా సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.